రెడీ.
కదిరి పట్టణ ప్రజలందరికీ మా అందరి తరపున శుభాభినందనాలు తెలియజేసుకుంటూ, ఇది ఇంతటి మహత్తరమైన ఘట్టాన్ని సృష్టించినటువంటి మహాదార్శనికుడు, గౌరవనీయులు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారి పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ, ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీలు ఒక్కొక్క పదవిని కొన్ని కోట్లకు అమ్ముకున్నారని సాక్షాత్తు గత చైర్మన్లు వాళ్ళంతా చెప్పుకున్నారు. కానీ ఈరోజు కొత్తగా ఎలక్షన్లో ఎన్నుకోబడిన కటకంవారిపల్లి దిల్షాదున్నిసా గారికి మరియు మా సోదరి సేగు సుధారాణి గారికి, నా బాల్యమిత్రుడు, 20 సంవత్సరాల నుండి నా సహచరుడు అయినటువంటి రాజశేఖరాచారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వీరి ఎలక్షన్లో ఇంతకుముందు చెప్పినట్టు విధంగా వేరే పార్టీలు కోట్లకు ఒక్కొక్క పదవి అమ్ముకున్నప్పుడు కానీ కనీసం ఒక్క టీ ఖర్చు కూడా వీళ్ళ ముగ్గురిది లేకుండా ఒక మధ్యతరగతి వ్యక్తి కూడా ఒక చైర్మన్ ఎట్లా అవుతారనే దానికి అంతటి మహానాయకుడు ఉంటే రాబో తరాలు కూడా నమ్మకం అనే దానికి, విశ్వసనీయత అనే పదానికి అర్థం ఎవరంటే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పేసి. అదేవిధంగా ఈ ఎలక్షన్కు ముందు అన్నగారి నాయకత్వాన్ని నమ్మి వైఎస్ఆర్ నుండి వచ్చినటువంటి 13 మంది కౌన్సిలర్లను కూడా వేరే పార్టీలు వాడుకొని వదిలేస్తే కూడా ఈయన అన్న కొత్తగా వచ్చినటువంటి 13 మంది కౌన్సిలర్లకు వాళ్ళకి ఎంతో ఆప్యాయతతో తన దగ్గరకు తీసుకొని, గత 4 సంవత్సరాల్లో మీరు ఏదైతే గౌరవం పొందలేకపోయినారో ఆ గౌరవం కేవలము ఇప్పుడు ఉన్నటువంటి 6 నెలల్లోనే ప్రతి వార్డుకు 25 లక్షలు పని చేపిస్తాను, మిమ్మల్ని గౌరవం నిలబెడతానని చెప్పిన దార్శనికుడు ఎవరంటే మా కందికుంట వెంకట ప్రసాద్ అన్న చెప్పేసి. అదేవిధంగా ఇంకా రాబో కాలంలో మగ కదిరి ప్రాంత వాసుల అభీష్టం ఏదైతే ఉందో అన్నగారు ఖచ్చితంగా మంత్రి అవుతారు, మన కదిరిని ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తారు. దీని గురించి అన్నగారు ప్రపోజల్స్ పంపడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ మరొక మారు దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.